సిద్దు తులసి ఇద్దరు కీర్తి కోసం వెతుకుతూ వస్తూ ఉంటారు. ఒక చోట పోలీసులు కొన్ని కార్లని ఆపి చెక్ చేస్తూ ఉంటారు. సిద్దు తులసి అక్కడ దిగి అన్ని చోట్ల వెతుకుతూ ఉండగా ఇక ఒక కార్లో నుండి ఒక అమ్మాయి చెయ్యి విండో పైన కొడుతూ ఉంటుంది. అది చూసి సిద్ధు షాక్ అవుతాడు. తులసి కూడా షాక్ అవుతుంది. సిద్ధు తులసి ఇద్దరు వెళ్ళి ఆ కార్ డోర్ ఓపెన్ చేయగానే అందులో కీర్తి కనబడుతుంది. కీర్తిని బయటికి తీసుకొచ్చి నిలబెడతాడు సిద్ధు. ఇక రౌడీలు సిద్ధు పైన అటాక్ చేయబోతూ ఉంటారు. ఆ రౌడీలందరినీ చితకబాది కీర్తిని ఇంటికి తీసుకెళ్తారు సిద్ధు తులసి. ఇక కీర్తిని చూసి బసవరాజు దంపతులు, బామ్మ అందరూ సంతోషపడతారు. కనిష్క మాత్రం షాక్ అవుతుంది. కనిష్క పక్కకి వెళ్ళి లక్ష్మీ శ్రీనివాస్లని కిడ్నాప్ చేసిన రౌడీకి కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది. బసవరాజు గారు ఆ లక్ష్మీ శ్రీనివాసులని వదిలిపెట్టొద్దు అన్నారు, వాళ్ళని చంపేయమన్నారు, వాళ్ళని అక్కడికక్కడే కాల్చేయమన్నారు అని కనిష్క చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటారు రౌడీలు. అప్పటికే శ్రీనివాస్ లక్ష్మీలని ఒక ఇంట్లో ఒక స్తంభానికి కట్టేస్తారు. అక్కడ పెట్రోల్ పోస్తారు. ఒక రౌడీ వచ్చి మ్యాచ్ బాక్స్ వెలిగించి వాళ్ళ పైకి అగ్గిపుల్లని విసిరేస్తారు. కింద మంటలు అంటుకుంటాయి. లక్ష్మీ శ్రీనివాసులు వద్దు వద్దు అని అరుస్తూ ఉంటారు. లక్ష్మీ శ్రీనివాసులని సిద్ధు కాపాడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.